అందరికీ నమస్కారం. దసరా sharannavaratri ఉత్సవాలలో ఐదవ రోజుకు స్వాగతం. ఈరోజు అమ్మవారు స్కందమాత రూపంలో పూజించబడతారు. స్కంద అంటే కార్తికేయుడు లేదా కుమారస్వామి, మాత అంటే తల్లి. కార్తికేయుని తల్లి కాబట్టి ఈ అమ్మవారిని స్కందమాత అని పిలుస్తారు. అమ్మవారు కమలాసనంపై కూర్చొని ఉంటారు. నాలుగు చేతులు కలిగి ఉంటారు. రెండు చేతుల్లో కమలాలు, ఒక చేతిలో కుమారస్వామి, మరో చేతిలో ఆశీర్వదిస్తుంటారు. అమ్మవారిని పద్మాసనే దేవి అని కూడా పిలుస్తారు. స్కందమాత అమ్మవారిని పూజిస్తే సంపద, సంతానం, సౌభాగ్యం కలుగుతాయి. అమ్మవారి కృపతో భక్తుల కుటుంబంలో శాంతి, సుఖ సమృద్ధి మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. అమ్మవారికి నైవేద్యంగా అరటి పండ్లు, పాలు, పాయసాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే ఆరోగ్యం, సంతానం మరియు కుటుంబ శాంతి కలుగుతుంది. పాయసం సమర్పించడం వల్ల జ్ఞానం, ఐశ్వర్యం, సత్ప్రేరణ కలుగుతాయి. ఈ నవరాత్రులలో ఐదవ రోజు అమ్మవారిని స్కందమాత రూపంలో పూజించి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. ఓం శ్రీ స్కందమాత దేవ్యై నమః. ఈ నవరాత్రి సిరీస్లో ఆరో వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం.